సప్రేమ భ్రమరాభిరామం సకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. నమః పార్వతీపతయే
పదే హర హర మహాదేవ హర.
దేవ.
దది మధు స్వర్ణరూప్యాదిపాత్రే ఓం ఓం Shiva నమః స్తోత్రం జపిత్వా మధువాదారదాయ తరిభిమంత్ర్యా
మధువాదాయతే మధుక్షరంధి సింధవః మాధ్వీర్నః సంతోషసే మధునగ్నమతోషసి మధుమత్పార్థివగోరజః పితామధవాన్నో వనస్పతిర్మధవాగో అస్తు సూర్యః గావో భవంతు నః.
మధుస్తన మాధ్వీగావో ప్రదక్షిణం కృత్వా దిస్తూష్టిం ప్రాస్యా సకృత్ ప్రాస్యాత్ తిరురాజామేద యన్మధునో మధవ్యం పరమం
పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణ నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మాధవ్యోసాని.
భజంత్రీలు
భజంత్రీలు వేళం చేయండి. స్వామివారికి మధుపర్క ప్రాశన మంత్రాన్ని చక్కగా ఫలించి ఆ మధుపర్క ప్రాశన జరుగుతూ ఉన్నది. శ్రీశైల మల్లికార్జున స్వామి వారి కళ్యాణంలో స్వామికి మధుపర్క ప్రాశన.
స్వామి అమ్మవారికి వస్త్రాలు ధరించడం జరుగుతోంది. ఇప్పుడు ఇప్పటిదాకా స్వామివారికి కంకణధారణ, భాషిక ధారణ జరిగింది. ఇప్పుడు అమ్మవారి జరుగుతుంది. చూసి నమస్కారం చేయండి. ఓం బృహత్సామక్షత్రభృతవృత్తవృష్టియం
వృద్ధవృష్ణిజో దృష్టభోజస్సుభిదముగ్రవీరో
ఇంద్రస్తోమేన
పంచదశేన మధ్యమిదం వాతేన.
వాతేన సగరేణ రక్ష దేవీం వామకరే కంకణం పద్యాద కంకణధారమృత సుముహూర్తో అస్తు.
సగరేణ రక్షా అస్తు.
దేవీమాచమ్యా.
Check check hello hello hello.
నేను భక్తజనులందరినీ కూడా కోరుతూ ఉన్నా. నాకు చాలా చాలా ఇష్టమైనటువంటిది శ్రీశైల మల్లికార్జున స్వామి వారి కళ్యాణంలో మహాసంకల్పం. ఎందుకంటే ఇది మామూలుగా ఇంతకుముందు మనం సంకల్పం చెప్పుకున్నాం కదండి అన్నట్టుగా అలాంటి సంకల్పం కాదండి. ఇప్పుడు ఈ వస్త్ర సమర్పణం అయిన తరువాత ఏ మహాసంకల్పాన్ని చెప్తున్నారో దానిలో కాలాన్ని చెప్తారు, వర్తమాన కాలాన్ని చెప్తారు, మహారణ్యాలు చెప్తారు, పుణ్యారణ్యాలు చెప్తారు, ద్వీపాలు చెప్తారు, అన్ని ఉపద్వీపాలను చెప్తారు. వీటితో పాటు సిద్ధ పురుషులు పేర్లు చెప్పారు కదా, ఆ సిద్ధ పురుషులందరి యొక్క క్రమాలు, ఋషుల క్రమాలు చెప్పేటువంటి శ్రీశైల మహాసంకల్పము అని అంటే దాన్ని దేంతోనూ పోల్చలేము.
వస్త్రాలు వసావసాదే మోరచ్ఛిద్రామంతవో అవర్గాః మమాజగదమృతాని విస్వరతేన మిత్రావరుణాసుతేధే సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యతా సౌభాగ్యమస్మే దత్వాయాధాస్తం
అలాంటి మహాసంకల్పాన్ని కూడా శ్రద్ధగా విందాం.
విపరేత
దేవీం వరదాదివ్యా. ఓం శుభికేశర ఆరోహ శోభయందే
ముఖం మమ ముఖగో హిమమ శోభయ భోజాగో షంచ భగం గురు చమదగ్నిశ్రద్ధాయై గావాయాన్యై ఏహం భగేన సహ వర్చసా.
యాపాహరచ్చమదగ్నశ్రద్ధాయై త్వామపి సహ తతో వధోవరయోర్మధ్యే ప్రచ్ఛన్నపటనమామత్వాద్. ఓం సకల జగదానందకారణాయ ఆదో కన్యాదానకాలే మహాసంకల్పపత్రపఠనం కరిష్యే.
భజంత్రీలు ఆఫ్ చేయండి.
ఓం అస్య శ్రీమదాదిదేవస్య భగవతః సచ్చిదానంద విగ్రహస్య పరబ్రహ్మణః సకల జగదుపాదాన భూత విరాట్ రూపాధిష్ఠిత సలసద్ విలక్షణ ప్రపంచ బాహ్యాభ్యంతర పరిపూర్ణస్య నిత్య నిరతయానంద కందల శ్రీశైల శిఖరాగ్రసింహాచ మధ్య మధ్యాసీనస్య శ్రీ మల్లికార్జున దేవస్య రాజధాని సహస్రేశ ముఖ్యతమే కనకరచిత వజ్ర వైఢూర్య నిలగోమేదిక పుష్యరాగ మరకత మాణిక్య స్ఫటికాది దివ్య శిఖరైః ప్రవృతే శ్రీ వెంకటాచల హేమకూట హరిహర మాహేశ్వరాది తీర్థరాజ ప్రవృతే త్రిపురాంతక సిద్ధవడలం ప్రేమామహేశ్వరాఖ్య దివ్య చతుర్ద్వారోపశోభితే ఏలేశ్వర స్కంద సోమేశ్వర ప్రసూనాదర సంగమేశ్వరాది పద్వారోపశోభితే ప్రతిద్వారాధిష్ఠిత వీర మాహేశ్వరాజాన గుంభిని కుంభాది ద్వారపాలక శోభితే సనక సనందన సనత్కుమార సనస్సుజాత కపిలాది దివ్య యోగి బృందోద్భాజతే భృగ్వత్రివామదేవ పరాశర్య వ్యాసాగస్త్య గౌతమ వశిష్ఠ విశ్వామిత్ర కశ్యప భరద్వాజ పర్వత నారద వాలఖిల్యాది మునితపోవన సమాలంకృతే సకల నదీ సంగమ గంగోత్తుంగ తరంగమంగళ మహాశృంగోపశృంగానితే బ్రహ్మాధిష్ఠిత దేవతాయతనో విశోభితే సాలంకాయన పాలంక జంబుకేశ్వరహో బిలుగుప్త మల్లికార్జున బ్రహ్మేశ్వర సిద్ధేశ్వరాది దివ్యస్థానోపశోభితే లావుక వరాహ భీమ శంఖ చక్ర చంద్ర సూర్య భైరవ మల్లికామృత రసాయన మహానంద విభూత్యాది దివ్య పుష్కరణే సహస్రప్రవృతే చతుర్ద్వార వృషభ కేతరబన్నగ నారసింహ విలసద్ద సాధక సమన్వితే భాస్వత్రుడేందన పాషాణబాలికా దివ్య జ్యోతి ప్రకాశతే శిలాదారు స్వరూప విలింగ దేవతాంకితే త్రిపురా భ్రమరాష్టక మహాయోగిన్యాది యోగపీఠస్య ద్రాక్షాయణీ ప్రవృతే కదలీ వన విరాజతే పురుహూతానయమయాదదాన వరుణ వాయు కుబేర ఈశానాత్యష్ట లోకపాలక పరవృతే సకల సురాసుర కిన్నెర కిం పురుష గరుడ గంధర్వ గణాద్యాదతే త్రింశద్యోజన విస్తీర్ణస్య శ్రీశైలస్య యథోచిత ప్రవేశే శ్రీమన్మల్లికార్జున వృరాంబ తిరుపురాంతక నీలకంఠ దివ్య శ్రీ గురులింగ సన్నిధో బ్రహ్మ విష్ణురుద్రాఖ్య శ్రీగిరిత్రయ మధ్యే దక్షిణావర్త గోవలయాకార పూర్వపీఠ పర్యంతం అస్యాః పాతాళగంగాయాః పూర్వవాహిన్యాః పశ్చిమకోణే షట్కోణ మధ్యే శంఖతీర్థ చక్రతీర్థ నారసింహతీర్థ యమునా సరస్వతి భోగవతి నవనదీ సంగమే కూర్మాధిష్ఠితాదానసిద్ధ్యామి సర్వదేవత భ్రమరాంబ ప్రదాస్యామి భక్తానాం తారణాయ వై భ్రమరాంబ సాలంకృతాం సాత్వీం సుశీలాయుతీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి మోక్షకామార్థ సిద్ధయే.
యమ యతోహం ప్రయచ్ఛామి కామ్యార్థ సిద్ధయే.
ఓం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరానంద చిదాకాశ పరవాసుదేవ గోత్రోద్భవస్య త్రికూట పర్వతరాజ పరమణోనత్రే
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరానంద చిదాకాశ పరవాసుదేవ గోత్రోద్భవస్య గంధమాదన పర్వతరాజ పర్వణ పౌత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
పరానంద చిదాకాశ పరవాసుదేవ గోత్రోద్భవస్య హిమవత్ పర్వతరాజ పరమణ పుత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
పరానంద చిదాకాశ పరవాసుదేవ గోత్రోద్భవే అఖిల భువనాధీశ్వరే శ్రీ భ్రమరాంబాదేవీ నామ్నీం కన్యా చతుస్సాగరపర్యంతం
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరావరణవరానంద పరశవ గోత్రోద్భవస్య శివశర్వణో నత్రే
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరావరణవరానంద పరశవ గోత్రోద్భవస్య సదా శివశర్వణ పౌత్రాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరావరణవరానంద పరశవ గోత్రోద్భవస్య మాహేశ్వర శర్వణ పుత్రాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరావరణవరానంద పరశివ గోత్రోద్భవాయ అఖిల భువనాధీశ్వరాయ శ్రీమశ్రీశైల మహాక్షేత్ర నివాసాయ శ్రీమన్మల్లికార్జున స్వామి శర్మణే వరాయ తుభ్యం ప్రజాసహాత్మకర్మభ్యః ప్రతిపాదయామి.
వరాయ ప్రతిపాదయామేతి సహిరణ్యం కన్యాహస్తం.
మాతా ధర్మార్థకామ.
వైట్ తీసి పడదు, వైట్లో తీసిన పడతారు.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధో నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
స్వామి అమ్మవార్లకు సగోడు జీలకర్ర జరుగుతుంది. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం ధ్రువాద్యో ధ్రువాః పృథివీ
పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాని మే ధ్రువో రాజా ఏవైధిమావ్యధిష్టాప్రథ ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ
ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాని మే ధ్రువో రాజా విశావయో పర్వతహిమావిచాజలిః రాష్ట్రమధారయ
అభితిష్ఠ పృతన్యతః సంతు శత్రువః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ
అధరే సంతు శత్రవః క్షేత్రాణి సంజయన్
ఇంద్ర ఏవ భవీభరతో తస్మై దేవాధిబ్రువన్
ధ్రువం ధ్రువేణ హవిషా అయం చ బ్రహ్మణస్పతిః
ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువం.
ధ్రువం.
సుముహూర్తో అస్తు. యద సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం ఫలసిద్ధిరస్తు.
సుముహూర్తము అనంటే జీలకర్ర బెల్లం వధూవరులు ఒకరి నెత్తిపై ఒకరు ఉంచుకునేటువంటి భూమధ్య దర్శనం. అంటే ఏదైతే నడినెత్తి మీద తాపత్రయాలకు మూలభూతమైనటువంటి శక్తి నిబిడీకృతమై ఉంటుందో దాన్ని శాంతపరిచేటువంటి ప్రక్రియ కనుక సుముహూర్త కాలము అని అంటారు. కనుక లోకంలో ఉండేటువంటి తాపత్రయములో తొలగి సంసారము సుఖావహం కావాలి అని అంటే దివ్యమైనటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి సన్నివేశం. ఒక్కసారి భగవన్నామాన్ని పలుకుదాం. ఇందిరారమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, రమారమణ గోవిందా,
గోవింద గోవింద
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర నమ.
జై మల్లికార్జున స్వామికి
జై.
అందరూ హారతి కళ్ళకద్దుకోండి.
తదంగతేన లగ్నాష్టకాన్ పఠిత్వా ఓం శ్రీమన్మోదకదంతపాశపురుషం వస్తేశ్చతుర్భీద్ భక్తానామక్లేష్టకార్యఫలసి శ్రీ సిద్ధి విఘ్నేశ్వరః శుద్ధస్థనిభ ప్రసన్నవదన కృష్ణాజనాలంకృతో గౌరీ గర్భసముద్భవ సవదాంగ మంగళం.
భజంత్రీలు ఆఫ్ చేయండి.
సావధానా సుముహూర్తే సావధాన
తే సావధాన శుభలగ్నే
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 శ్రీ ఉమామహేశ్వరస్య సావధాన.
భూమేశ పరమేశ్వర పశుపతిర్భూతి ప్రియ శంకరః కారుణ్యైకనిధికళానిధికళామౌలిర్గుణాంభోనిధిః వామాంగే హిమవద్గిరీశ్వరసుతా గంగా కపర్దీశ్వరః కళ్యాణోత్సవతత్పరస్స భవతాం కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తే సావధాన శుభలగ్నే శ్రీ సోమస్కందమూర్తి సావధాన.
సావధాన. ఈశార్ధాంగ నివాసనే పశుపతేరానంద సంవర్ధిని కళ్యాణీ గిరినాయక ప్రియసుతా గౌరీ భవానీ Shiva శ్రీ పంచాక్షర మంత్రపాఠ నిరతః కాత్యాయని పావని కళ్యానందమయా కృతస్స భవతాం కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శుభలగ్నే
శ్రీకంఠానన నేత్ర సంభవన సత్కోప ప్రతాపోద్భవ దూరస్థామస దక్షయజ్ఞ సమయే నిర్జిత్య దక్షం సురాన్ శౌర్యేణావృత దివ్య శస్త్ర విజయ శ్రీ వీరభద్రేశ్వరః కళ్యాణోత్సవతత్పరస్స భవతాం కుర్యాత్ సదా మంగళం. సావధాన
సుముహూర్తే సావధాన
శుభలగ్నే
సావధాన. సేనానుస్తుర పూజితాంఘ్రయుగల శ్రీకార్తికేయాహ్వయః దూరస్థామచతారకాదిధనుజో దీర్ఘ ప్రతాపో మహాన్ శ్రీ గౌరీ హృదయాననాంబజనికా సానంద సంవర్ధిత స్కంద సుందర షణ్ముఖ భవతాం కుర్యాత్ సదా మంగళం. సావధాన
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
మధ్యస్థ మహామునీశ్వర సుతా మందాకిని పావని గౌరీ వల్లభమస్తకోద్భవ జటా జుటాంతరంగస్థిత పుణ్యాత్ పాపభయాభ త్రిపదగా భాగీరథి గౌతమి సా గంగా పరమాదరేణ భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన.
అలంకృత హేమ విద్యుతిలసత్ కళ్యాణ సందాయిక సీతాం సుధృతిరాజరాజదౌ నందీశ నందీశ్వరః వీణావాద్య విశారద పశుపతేర్గంభీర కంఠస్వరః కళ్యాణోత్సవతత్పరస్స భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన.
కైలాసోసురదైత్యయక్షకరుణైः సిద్ధైः సదా సేవితः సర్వజ్ఞాత్మకార్యకారణవసా జ్ఞానప్రసన్నాననः క్షేత్రే సస్యజితేంద్రియాణి వరవపుర్యోగీశ్వరో భైరవः నానానందమయా భవతాం కుర్యాత్ సదా మంగళం. సావధాన
సుముహూర్తే
సావధాన
శుభలగ్నే సావధాన.
సావధాన. కించిత్ కించిత్ మమ పాదరచనాం మంజీర మంజీరిణ కించిత్ కాంచన కింకిణీ జన జన ద్రావాత్మకం పత్కరం కాంచీ తాండవ కండనో తీరకుటో దండో జ్వలం కుండలం చండీ రక్షత చండికా పురవర సంపత్కరం తాండవం కళ్యాణోత్సవ తత్పరస్త భవతాం కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన లగ్నే సావధాన.
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
నిజమృదయవత్యానాం పాకశాస్త్రీమణిమాధన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యానాధారణమాద్యష్టాంగ యోగనిరతైః వశిష్ఠ వాలఖిల్య విశ్వామిత్ర దక్ష కాత్యాయన కౌండిన్య గౌతమాంగిరి సపరాశర్య వ్యాస వాల్మీక శుకశౌనక భరద్వాజ సనక సనందన సనత్కుమార సనస్విదాంత కపిల దధీచి సానంద నారదాది ముఖ్యమునీనాం బ్రహ్మణ చతుర్ముఖానాం పరమేశ్వరస్య పంచముఖానాం కుమారస్వామినః షణ్ముఖానాం సప్తద్వీపానాం అష్టవసూనాం నవబ్రహ్మణానాం దశ యోగీశ్వరాణాం ఏకాదశ రుద్రాణాం ద్వాదశాదిత్యానాం త్రయోదశ మునీనాం చతుర్దశ భవనానాం పంచాదశాధిపానాం షోడశకలానాం శ్రీనందినాదాక్ష వీరగ వీరభద్రాక్ష రుండావర్ణ దత్రుక రేణుక గోకర్ణ గజకర్ణ జయకర్ణ జతుకర్ణ శూలకర్ణ ఘంటాకర్ణాద్యష్టాదశ ప్రమద గణానాం జ్యోతిషాస్త్ర ద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రిశాంశ త్రింశతాంశకానాం నిరంతరమానుకూలా స్వస్తి సర్వే గ్రహాః శుభ నక్షత్రాః శుభ ఏకాదశస్థాన వరదా సుమూర్తా సుప్రసన్నా వరదా భవతు. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ.
హృదయే హర హర మహాదేవ హర.
Bhramarambha సమేత మల్లికార్జున స్వామి దేవతాపతిస్యాత్రి మల్లికార్జున స్వామి దేవతా ప్రీత్యర్థం లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన గౌరీ మాంగళ్య పూజాంచ కరిష్యే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
గౌరీ మాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, స్నపయామి.
హస్తయోః సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఓమాపోహిష్టామయో భవస్సామోర్జే
స్థానమూర్జేధానామహేరణాయ
తస్య భారంగమావభాజస్య
భార్యతే నః సుతీర్మాతరః వస్యక్షయాయ జన్మధా ఆపోదమయథా చ నః.
శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అభివస్త్రాదక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. ఆభరణార్థమలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం సర్వస్య దేవస్య పత్నే నమః.
సర్వస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యై నమః.
ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః.
ఓం పశుపతేర్దేవస్య పత్న్యై నమః.
ఓం పశుపతయే దేవస్య పత్న్యై నమః.
ఓం రుద్రస్య దేవస్య పత్న్యై
ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః.
ఓం రుద్రస్య దేవస్య
నమః.
ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః.
పత్న్యై నమః.
ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః.
ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః.
ఓం మహతో దేవస్య పత్న్యై నమః.
ఓం మహతో దేవస్య పత్న్యై నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. Deepam దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం
ఎవరు వివాహం చేసుకున్నా భారతీయ సంప్రదాయంలో గౌరీ పూజ చేయటం అనేటువంటిది సదాచారంగా భావిస్తారు. సాక్షాత్తు పరమేశ్వరుడు గౌరీ దేవతకు ఏ మంగళసూత్రాన్ని కడుతూ ఉన్నాడో ఆ మంగళసూత్ర పూజ మనం దర్శిస్తూ ఉన్నాం.
తాంబూలం సమర్పయామి.
ఇది మహాభాగ్యం. ఒక్క విషయాన్ని చెప్తాను. Shiva హాలాహలాన్ని మింగాడు అని అన్నారు. మరి మింగేటప్పుడు భార్య వైపు చూశారట. అప్పుడు పోతన మహాకవి గారు ఒక మాట అన్నారు, మింగెదనని విభుడను, నేను ఒక్కసారి లోకం కోసం పార్వతి ఈ విషాన్ని తినేస్తాను అని అన్నట్ట. మింగమని సర్వమంగళ. ఎవరన్నా మొగుడు విషం తింటారంటే ఏదో ఐస్ క్రీమ్ తింటారంటే తినండి, లేకపోతే ఇంకోటి తింటారంటే తినండి అని అంటారు. కానీ లోకానికి ఉపద్రవంగా ఉంది పార్వతి, ఈ యొక్క విషాన్ని నేను తినేసి అది తిన్న తర్వాత ఉదరంలోకి వెళితే అక్కడ ఉండేటువంటి చతుర్దశ భువనాలు నాశనం అవుతాయి కనుక కంఠంలోనే ఉంచుకుంటాను అని అంటే మింగమని సర్వమంగళ మింగమని చెప్పి ఆ సర్వమంగళ దేవత అంది. మంగళ సూత్రము తాను ఎంత మది నమ్మినదో అని చెప్పి పోతన మహాకవి గారు అన్నారు. అంటే తన మెడలో పరమేశ్వరుడు కట్టినటువంటి మంగళసూత్రము యొక్క శక్తి ఇంత అని చెప్పి ఆ తల్లి నిజంగా విశ్వసించింది కనుక అంతటి కాలకూట విషాన్ని Shiva తింటాడు అని అంటే కూడా తినమని చెప్పి ఆ భద్రస్వరూపిణి మంగళస్వరూపిణి చెప్పింది. కనుక
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే
కంఠే భద్నామి సుభగే
మాంగళ్యధారణ ముహూర్తో అస్తు.
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్రైలోక్యం
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలిత ఫలసిద్ధిరస్తు.
ఆర్ద్రాక్షతారోపణం కుర్యాతు.
భరపాణిపల్లవదలేయాః పద్మరాగారుణాః క్షిప్తాః శంభుశిరస్థలే ప్రవిమలాః గంగాంబుబిందుప్రభాః స్రస్తాః శారదనీరదోపమతనుద్యుత్యాం నిలీనాశ్చ దాః ముక్తావాం శివదా భవంతు గిరిజా శ్రీకంఠవైవాహికాః.
ఓం ప్రజాపతిస్త్రియాం యశః
ఓం ప్రజాపతిస్త్రియాం యశః
అశ్వయోర్దధాత్సవం
కామస్య తృప్తిమానందం
తస్యాగ్నే భాజయే హమాః
మోద ప్రమోద ఆనందః
అశ్వయోర్నిహితः సపః
తృప్త్వేవ కామస్య తృప్యాణి
చిరానాం మృదిగ్రహే
మనసశ్చిత్తమాగోదో
సత్యమహీమహి
పశూనాగోరూపమన్నస్య
యశశ్రీశ్రయతాం మయి
యథాహమస్యాదృవగ్గస్త్రియే పమానో
యథా స్త్రీ తృప్యతి భుగోసి ప్రియే ప్రియా
ఏవం భగస్య తృప్యాణి
యజ్ఞస్య కామ్యః ప్రియః
దధామేత్యగ్నిర్వదతి
తథేతి వాయునా హతత్
హంతేతి సత్యం చంద్రమాః
ఆదిత్యः సత్యమోమితి
ఆపస్తత్సత్యమాభరణ.
యశో యజ్ఞస్య దక్షిణా.
అమ్మా అందరూ ఎక్కడ వారు అక్కడ కూర్చోండి అమ్మా తల్లి, ఎవరు నిలబడద్దు. అందరూ ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి అమ్మా, ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి, నిలబడద్దు. ఒక్కసారి నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేత సాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజే భర్వాజనీవతి ధీనామమిత్రయవతు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అమ్మ మీ దగ్గర ఉన్నటువంటి నీటిని ఒక్కసారి శిరస్సు మీద చల్లుకోండి. ఒక తమలపాకు కానీ పుష్పం కానీ వేసుకుని అపవిత్ర పవిత్రోవాధర్వావస్థాంగతోపివ యస్మరే పుండరీకాక్షం తవాహ్యాభ్యం దరస్సుజి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఒక్కసారి చేయి కడుక్కోండి. హస్తం ప్రక్షాళ్య 3 సార్లు ఉదకం లోపలికి తీసుకోండి. ఆచమనం చెయ్యండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణు ఆచమనం చేయిస్తాను, చేయించాను. విష్ణు మధుసూదనాద్ర విక్రమ వామన శ్రీధరారుడీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నానృద్ధ పురుషోత్తమ ధోక్షజానరసింహాచ్యుతా జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. గణేశాయ నమః. అందరూ నమస్కారం చేయండి. యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయోసోస్మరణార్థం సాం సర్వతో దేమంగళం లాభస్తేషాం జగస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం దేవరస్యామో ఆపదామపహర్తారం దాతారో సర్వసంపదాం
అయో సమస్తస్మరణార్థం మంగళం తేషాం ఇంద్రియవరస్యామో ఉభయస్థో జనార్దనః.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే దేవే సర్వార్థ సాధకే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమా
ఉమామహేశ్వరాభ్యాం నమః.
మహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీ పురందరాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
అరుంధతి శ్రీ సీతారామాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు.
ముహూర్తస్తు ముహూర్తోస్తు.
అమ్మ అందరూ నా మాట శ్రద్ధగా వినండి. అక్కడ దగ్గరలో అక్షతలు ఉన్నాయి. ఆ అక్షతలు ఒక్కసారి ఆడవారి పక్క నుంచి వెనక్కి వేసుకోండి. విడిగా కూర్చున్న వారు మీ ఎడమ చేతి పక్కకి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భదవజాజాహ.
ఏతే భూమి భారకాः ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
భారగాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
అందరూ కూడా ఒక్కసారిలా ముక్కు పట్టుకుని ఎడమ రంధ్రంతో గాలి పీల్చండి. రెండు రంధ్రాలు ఆపండి. కుడి రంధ్రంలోంచి వదిలిపెడుతూ ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తీర్థమృతం బ్రహ్మ భూర్భువః.
తీర్థోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
అందరూ నమస్కారం చేస్తూ మమ అనుకోనండి. యజమానస్య ఉపాత్తదృదక్షయద్వారా పరమేశ్వరముద్దిశ్య శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే మేరోర్దక్షిణదిగ్భాగే త్రిశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్ అంతర్వేద పుణ్యక్షేత్రే క్షీరారామమండలే సాలగ్రామ.
పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే భరతవర్షే భరతఖండే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే అంతర్వేద పుణ్యక్షేత్రే క్షీరారామమండలే బ్రహ్మాధ్యాయై స్వాహా స్మై స్వాహా.
సర్వస్మై స్వాహా.
అయ్యా కొద్దిగా కుంకుమ బొట్టు మీరు బొట్టు పెట్టుకుని దీపానికి బొట్టు పెట్టండి. దీపాధిష్టాన దేవతాభ్యో నమః. కుంకుమాలంకారం సమర్పయామి. ఆ వెలిగించిన అగరవత్తు ధూపం చూపించండి. బలాయ నమః.
నమః.
ధూపమాఘ్రాపయామి. అందరూ గట్టిగా ఒకసారి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ధూపమాఘ్రాపయామి. బలప్రమథనాథ నమః. సాక్షాత్ Deepam దర్శయామి.
Deepam దర్శయామి.
కొద్దిగా నీళ్లు పక్కన వదిలిపెట్టండి ఆకుతోటి.
ధూపదీపానంతరం సమర్పయామి.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం. మీకు నైవేద్యం ప్రసాదం ఇచ్చారు. శ్రీశైల ప్రసాదము, ఇక్కడ చక్కగా మడిగా తయారు చేయించిన ప్రసాదము. ఆ రెండు ప్రసాదాలు Deepam ఎదురుగుండా పెట్టుకొని నీళ్లు చల్లి దీపానికి నైవేద్యం పెట్టండి.
ప్రోక్ష్య
నైవేద్యాలు వస్తున్నాయి. ఒక్కసారి కొద్దిగా మీ దగ్గర పెట్టిన ఫలాన్ని కొంచెం అలా చాలా ఆనందకరమైనటువంటి వాతావరణంలో గత సంవత్సరం సోమేశ్వర స్వామి వారి యొక్క ఎదురుగుండా పంచారామ క్షేత్రాధీశుడు ఉమా సోమేశ్వర స్వామి వారికి అర్పితంగా దీపార్చన జరిగితే, ఇవాళ శ్రీశైల భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి వారి అర్పితంగా ఇక్కడ ఈ దీపోత్సవ మహోత్సవం చక్కగా ఆనంద ఫౌండేషన్ వారి యొక్క సౌజన్యంతో చక్కగా అతి రమ్యంగా చక్కగా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందరూ నైవేద్యం పెట్టండి, నీళ్లు చల్లండి. దీపాధిష్టాన దేవతాభ్యో నమః. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామినే నమః. కార్తీక దామోదర దేవతాభ్యో నమః. నివేదనం సమర్పయామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం ప్రాణాయ కొద్దిగా నీళ్లు వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధాన సమర్పయామి. ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి.
అయ్యా కొద్దిగా ఇక్కడి నుంచి తీసుకుని అలా చూపించేయండి బాబు సత్యనారాయణ గారు. అంతే అమ్మా, ఇక్కడి నుంచి హారతి చూపిస్తున్నారు. అందరూ ఆ హారతికి నమస్కారం చేయండి. అయ్యా స్వామివారికి ఇచ్చి అందరికీ అలా చూపించండి అంతే.
ఓం
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర సర్వేభ్య సర్వసర్వేభ్యో అస్తు రుద్రరూపేభ్యః.
నమస్తే.
ఒకసారి పైకెత్తండి అందరికీ కూడా హరో నమః పార్వతీ.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద.
అంతే, కొద్దిగా అక్షతలు పుష్పం చేత్తో పట్టుకోండి. రాజాయ ప్రదగ్యదాహినే
నమో వయం why శ్రవణాయ కుర్మహే.
సమే కామాంగ భగవాదమహ్యో.
కామేశ్వరో.